రాజకీయ నాటకీయ పరిణామాల మధ్య గత వారం రోజులు జరుగుతున్న హైడ్రామాకు తెరదించుతూ వింజమూరు ఎంపీపీ ఎన్నికల భారీ బందోబస్తు మధ్య జాయింట్ కలెక్టర్ మొగలి వెంకటేశ్వర్ల సమక్షంలో ఎన్నికల ప్రిసైడింగ్ అధికారి నిర్మలాదేవి ఆధ్వర్యంలో జరిగింది. వింజమూరు మండలంలో మొత్తం పన్నెండు మంది ఎంపీటీసీలు ఉండగా segment one Anangi Ramanaiah, segment three Vanapenta Haimavathi, segment five Sada Monika, Katepalli Palla Purushottam, Sankhavaram Basireddy Sumalatha, Bukkapuram Katam Prasanna ఆరు మంది ఎంపీటీసీలు హాజరయ్యారు. అనంతరం పలువురు నాయకులు ఎంపీపీ వనిపెంట హైమావతిని, వనిపెంట సుబ్బారెడ్డి గారిని, మిగిలిన ఎంపీటీసీలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ అందరికీ శుభాకాంక్షలు తెలిపి అండగా నిలిచిన ఎంపీటీసీలకు, నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ రోజున మనం ఇక్కడ వింజమూరు టౌన్లో ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్నాము. ఇప్పుడే ఎంపీపీ ఎలక్షను కంప్లీట్ చేయడం జరిగింది. మా అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వనిపెంట హైమావతి గారు ఎంపీపీగా ఎలక్ట్ అవ్వడం జరిగింది. వారికి నా కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటా ఉన్నాను. వారి నాయకత్వంలో రిమైనింగ్ పీరియడ్ ఎంతైతే ఉందో, ఏడు ఎనిమిది నెలలు ఎంతైతే ఉందో ఆ టైంలో ఖచ్చితంగా వింజమూరు పట్టణాన్ని అభివృద్ధి చేయాలని వారిని కోరుకుంటా ఉన్నాను.
ఎన్నో నిధులు వస్తూ ఉన్నాయి మనకు. దాదాపుగా నాలుగు నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది ఎంపీటీసీలు ఎలక్ట్ అయ్యి. ఎన్నో నిధులు వచ్చినా కూడా వింజమూరు పట్టణంలో సమస్యలు అలాగే ఉన్నాయి. ఆ సమస్యలను మనం అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. వాటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టమని వారిని నేను కోరుతా ఉన్నాను. నా సహకారం కూడా ఎప్పుడూ ఉంటుంది. కలిసి పనిచేసుకుందాం. ఈ ఎలక్షన్ ఈ రోజున వైసీపీ ఎన్ని కుట్రలు చేసినా కూడా మా ఎంపీటీసీలని ఇద్దరిని తీసుకెళ్ళిపోయారు, ఇద్దరిని కిడ్నాప్ చేశారు. పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మా నాయకుడు, టీడీపీ నాయకుడు వనిపెంట సుబ్బారెడ్డి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. రెండు మూడు రోజులైంది ఇద్దరు ఎంపీటీసీలని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు. కనెక్షన్ లేదు, మాకు మాట్లాడేదానికి అవకాశం లేదు. దౌర్జన్యకరమైన రాజకీయాలు వైసీపీ. పవర్లో లేనప్పుడు కూడా రాజకీయం, పవర్లో లేనప్పుడు కూడా దౌర్జన్యం, పవర్లో ఉన్నప్పుడు దౌర్జన్యం, పవర్లో లేనప్పుడు కూడా దౌర్జన్యం, భయభ్రాంతులకు గురి చేయడం, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని లాక్కెళ్ళిపోవడం. రిపోర్ట్ ఇచ్చినా ఇప్పటి వరకు మా ఎంపీటీసీలు మా దగ్గరికి రాలేదు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు ఇద్దరు ఎంపీటీసీలు, మల్లికార్జున గారు, భవానీ గారు అనుకుంటా కదా, మల్లికార్జున మల్లికార్జున గారు, భవానీ గారు ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. నేను ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో వాళ్ళిద్దరు మాతో పనిచేస్తున్నారు.
భవానీ గారి ఎలక్షన్కి ముందులే చంద్రబాబు నాయుడు సమక్షంలో.
భవానీ గారు అయితే ఎలక్షన్ ముందే చంద్రబాబు మన గౌరవ ముఖ్యమంత్రి బాబు బాబు గారి సమక్షంలోనే జాయిన్ అయ్యారు. వాళ్ళిద్దరిని తీసుకెళ్ళిపోతారు. ఏ అరాచకం ఏంది వైసీపీ అరాచకం, అరాచకం అంతే. మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కూడా అరాచకం. ఇంకా వాళ్ళకి అడ్డు ఆపు లేకుండా సోషల్ మీడియా యాక్టివేట్ చేసుకొని సో మొత్తం రాష్ట్రం అంతా కూడా శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తా వాళ్ళ ఇష్ట ప్రకారం యూట్యూబర్లను పెట్టుకొని అనవసరమైన ప్రచారం, దుష్ప్రచారం, ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల మీద, అందరి మీద, నాయకుల మీద ఎట్ట పడితే ఎడా పెడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఇదే రాజకీయం. ఏ రాజకీయం ఇది? ఇంతకుముందు లేదు కదా ఈ రాజకీయం. పనికిమాల రాజకీయం చేస్తూ ఉన్నారు, పనికిమాలిన వ్యవహారాలు. ప్రజా సమస్యల పట్ల పోరాడించిన ప్రతిపక్షం ఈ రోజున ఇటువంటి చౌకబారు కిడ్నాపులు, అలాగే సోషల్ మీడియా వాటి వాటి మీద వాటిని యూజ్ చేసుకొని, టెక్నాలజీ యూజ్ చేసుకొని భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి, అనవసరంగా మతాల మధ్య చిచ్చులు పెట్టడం. ఈ మధ్య చూశారు దేవాలయంలో రీసెంట్గా సింహాచలంలో ప్రసాదం ప్రసాదాన్ని కలుషితం చేసి అందులో నత్తబెట్టి మొత్తం వైసీపీ బ్యాచే ఉంది దాని వెనకాలంతా మొత్తం తీశారు బయటకంతా కూడా, ఎంక్వైరీ తేలింది, చేశారు. అలాగే సోమిరెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో నిన్న మందు బాటిళ్ళు వాళ్ళే కొనిపించి దాన్ని సోషల్ మీడియాలో వీడియోలు తీసి ఎవరు ఎవరు ఇష్టపడితే వాళ్ళు వీడియోలు తీసి కొంతమందిని అడ్డదిడ్డంగా చేసి తెలుగుదేశం పార్టీ అప్రతిష్ట పాలు. నా మీద చూశారు, నిన్న ప్రెస్ మీట్ పెట్టాను నేను. వెరిఫికేషన్ ఉండదు, ఏముండదు, అరాచకం అరాచకమైన ఇది చేస్తూ ఉన్నారు. దయచేసి పద్ధతైన రాజకీయాలు చేసుకుందాం, ఎవరు రాజకీయం వాళ్ళు చేసుకుందాం, ప్రశాంతంగా చేసుకుందాం. మీ పని మీరు చేయండి, మా పని మేము చేస్తాం. మా ఎంపీటీసీలని కిడ్నాప్ చేయడం ఏంది? ఇద్దరికి ఎంపీటీసీలని ఏమనుకుంటున్నారు మీరు? కరెక్ట్ కాదు ఇది. రాబోయే రోజుల్లో చక్కగా గుణపాఠం చెప్తాం. రాబోయే రాబోయే లోకల్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా మొత్తం అన్ని ఎంపీటీ